వంద పూలు పూలు వంద వంద పూలు పూలు వంద వంద. ఏంటి అసలు బేరం ఎంత చప్పగా ఉంది. వంద పూలు వంద పూలు వంద పూలు వంద పూలు వంద పూలు. అసలు ఏంటి ఆ బేరం చప్పగా ఉంది అసలు. ఇలా ఒక బకర కూడా.
ఎంతమ్మా పూలు? వంద పూలు లేకపోతే వంద రూపాయలా ఇది?
ఇది రెండు వందలు, ఇదేమో రెండు వందలు సార్, ఇదేమో రెండు వందల యాభై సార్.
ఆ, ఆ, ఇంకా
అంతే సార్, తక్కువే నా దగ్గర చాలా తక్కువ ఉంటాయి సార్ రేట్లు. అందరిలాగా నేను ఎక్కువ ఎక్కువ అమ్మను.
ఏమి రేట్లు ఇంకేం లేవా?
లేదు సార్, ఒకసారి క్వాలిటీ చూసి అడగండి సార్.
క్వాలిటీ బాగానే ఉంది కానీ
సార్ ఇది చూడండి సార్, ఇది చూడండి, ఇది పెద్ద తేడా ఉన్నట్టుంది
ఆ, అదేనమ్మా బాగానే ఉంది, బాగానే ఉంది.
సార్.
ఆ,
కొనే మొహమో కొన్న మొహమో అసలు అర్థమే కావట్లేదు.
అమ్మా ఏంటమ్మా అనుకుంటున్నావు?
లేదు సార్, మీరు మంచి బేరం తగిలిందని సంతోషంగా ఉన్నాను సార్ ఇవాళ.
సంకలో చాలా బాగుంది,
సార్ ముందు అది చూడండి సార్, అది ఇది ఒకటి.
ఇది బాగుంది.
పర్వాలేదు చూడండి సార్. కొనేది ఎక్కువ, చూసేది తక్కువ.
ఉమ్, సరే కానీ ఇచ్చే రేట్ చెప్పండి.
మీకు ఏది కావాలో చెప్పండి సార్.
అన్నీ కొంటా ఇస్తే.
అన్నీ కాదు సార్, ఇవి ఈ మూడే ఉన్నాయి నా దగ్గర, ఇప్పుడు అన్నీ అయిపోయినాయి.
ఆ,
మీరు వచ్చారు, చెప్పండి ఎంత రేట్ అని చెప్పండి. ఇటు చూడండి సార్.
కట్టున్నాను
చూస్తున్నా. ఆ, చెప్పు.
వంద యాభై వంద యాభై వంద యాభై, ఇది రెండు వందల యాభై అండి. ఏం కావాలండి మీకు?
నాకు ఇది కావాలి.
ఇది కావాలా?
మళ్ళీ నాకు అడ్డు వచ్చాడు, మళ్ళీ ఏదో చూసుకుంటా ఉంటాడు.
ఎంతండి?
పర్వాలేదు, మీరు తీసుకుంటే నేను రేట్ చెప్తానండి.
చెప్పండి.
ఇది ఒకడు పొద్దున్నే జిడ్డు బేరం తగిలాడు. తీసుకోండి మీరు. ఇది కూడా కావాలండి?
ఇదిగోండి,
అనుకుంటున్నాను కానీ యాక్షన్.
నేనే తీసుకుంటా అని చెప్పా కదండి.
ఏం సార్ ఉన్నాయి సార్, మీరు చూడండి సార్, ఛాన్స్ అయిపోయింది, మీరు కొంచెం చూడండి సార్, చూసి తీసుకోండి సార్.
మరి చాలాసేపు తొందర పెడితే ఎట్టాగండి?
మీకు ఏం కావాలో మీరు చూడండి, చాలా బాగుంటుంది క్వాలిటీ,
ఉం?
నాకు ఎల్లో కావాలి.
తీసుకోండి. ఇట్లాంటి బేరాలు తగిలితే నేను బాగుపడ్డట్టే. తీసుకోండి అండి, పర్వాలేదు.
Cut action.
ఏమండి నన్ను చూసి పంపించండి, తర్వాత మీరు వేరే బేరం చూసుకోండి.
అది కాదు సార్, మీరు ఇందాక నుంచి చూస్తూనే ఉన్నారుగా,
మరి చూడాలిగా, మరి ఇప్పుడు కొనాలంటే మరి చూసుకోవాలి కదా, నచ్చాలి కదా.
మరి ఇంతసేపు అంటే కొంచెం ఇబ్బందే కదా సార్.
ఉం?
బేరం బేరం టైం సార్ ఇది. ఇలాంటి వాళ్ళు ఉంటే నేను బేరం చేసుకున్నట్టే సార్. ఇంకా క్వాలిటీలు బాగున్నాయి సార్.
అన్ని క్వాలిటీలే బాగానే ఉన్నాయండి. మీ నాకు చూపించండి మీ క్వాలిటీలు అన్నీ అక్కడ ఎందుకులే కానీ కావాలండి, అన్నీ కావాలి నాకు.
సార్ చెప్పండి సార్, మీ రేటు ఒక రేటు ఇచ్చేసి వెళ్ళిపోండి సార్ మీరు. ఇలాంటి బేరాలు ఉంటే నేను కొట్టు మూసుకొని కూర్చోవాల్సిందే.
వంద వంద
ఆ వంద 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 వంద.
నువ్వు.
ఇట్లాంటి బేరాలు ఉంటే ఇక పని నా పని బాగానే ఉంటది.
యాక్షన్.
సరే అమ్మా, నేను మళ్ళీ వస్తాను వీలు చూసుకొని, ఖాళీగా ఉన్నప్పుడు వస్తాలే, ఫ్రీగా ఉన్నప్పుడు.
ఆ కళ్ళ చూడు, ఆ వ్యవహారం కొనేవాడికి కూడా చెల్లదు అసలు. బాగానే చెప్తున్నాడు. ఇలాంటి బేరాలు ఉంటే నేను అమ్ముకున్నట్టే అసలు. ఇది తీసుకుంటున్నారండి?
తీసుకున్నాను.
ఇది తీసుకోండి. ఇప్పుడు మీరైనా కొనే బేరమేనా, లేకపోతే ఆయనలాగా ఆ సూటు బూటు వేసుకొని వచ్చి ఇదిగో ఇప్పుడు దాకా నా టైం అంతా వేస్ట్ చేశాడు. తీసుకుంటారా మీరైనా?
నేను తీసుకున్నాను.
అట్లా అట్లాంటి వాళ్ళు వచ్చారంటే నేను కొట్టు మూసుకొని పోవాల్సిందే. అందుకే రోడ్డు మీద నుంచొని అమ్ముకోవటం అయింది. ఇలాంటి వాళ్ళు ఉంటే అంతే షాపులు పెట్టుకున్నట్టే.
గట్టిగా మాట్లాడు.
ఈ ఈ ఈ ఈ పూలు ఎంత చెప్తానండి?
అయ్యో ఎలా నాకు లేచిన టైం బాగాలేదండి. ఎంతో గట్ట ఇచ్చి తీసుకోండి. రెండు వందల యాభై చెప్పాను కదా, రెండు వందలకి ఇవ్వండి. అంత తలకాయ నొప్పిగా ఉంది. ఈడొచ్చాడంటే వందకే యాభైకి అడుగుతున్నాడు. ఇవాళ ఏమోలే. ఆయన వచ్చాడు, ఎట్టా ఇక్కడ చూస్తున్నాడో తెలియట్లా, నాకెళ్ళే చూస్తున్నాడో తెలియట్లా. అమ్మో ఇట్లా ఉంటే నాకు రోజు ఇక తలకాయ నొప్పే. ఇలాంటి బేరాలు ఇంకెప్పుడు రాకూడదు. రేపు చూద్దాంలే.